నమస్తే, నేను Bose Kommuri. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో టీడీపీ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టినటువంటి పోలీస్ ఆఫీసర్లు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు? అదేవిధంగా టీడీపీ పార్టీ అధికారంలో ఉన్నటువంటి టైంలో జగన్మోహన్ రెడ్డి గారిని అదేవిధంగా వాళ్ళ నాయకుల్ని, కార్యకర్తలు ఇబ్బంది పెట్టినటువంటి పోలీసులు ఎక్కడ ఉన్నారు? దీనికి సంబంధించి ఈ వీడియో చేయబోతున్నాను. ఇది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది ఈ వీడియో. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సినటువంటి వీడియో. ఇకపోతే టాపిక్ లోకి వెళ్తే ఏంటంటే, పోలీసు వ్యవస్థ అనేది పోలీసు వ్యవస్థే కాదు, చాలా వ్యవస్థలు కూడా ఎవరైతే అధికారంలో ఉంటారో వాళ్ళకి ఎక్కువగా ఫేవర్ గా ఉండేటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా పోలీసు వ్యవస్థ మొత్తం గుప్పెట్లో ఉంటుంది. ఖచ్చితంగా ఆ ఏదైతే అధికారంలో ఉంటుందో ఆ పార్టీకి ఫేవర్ గా ఉంటుంది, ఆ కార్యకర్తలకు ఫేవర్ గా ఉంటుంది, ఆ నాయకులకి ఫేవర్ గా ఉంటుంది అనేటువంటి విషయం అందరికీ తెలుసు. కానీ ఇక్కడ దీంట్లో వింతేముంది అంటే, ఇప్పుడు నేను ఒక అంటే ఫస్ట్ నుంచి అంటే 3 పాయింట్లు చెప్పుకుంటూ వస్తాను. మొదట పోలీస్ వ్యవస్థ ఎలా ఉండేదని అంటే, ఇప్పుడు టీడీపీ పార్టీ ఉంది కదా, టీడీపీ పార్టీ అధికారంలో ఉంది అంటే వాళ్ళకి సంబంధించిన ఆఫీసర్లు కొంతమందిని తయారు చేసుకుంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఇప్పుడు ఎస్ఐ, సిఐ ఈ స్టేజ్ లో ఉన్నటువంటి వ్యక్తులకి వీళ్ళు వీళ్ళ హయాంలో ప్రమోషన్స్ ఇచ్చుకుంటారు. అంటే వాళ్ళకి ఫేవర్గా ఉండేటువంటి వ్యక్తులకి ప్రమోషన్స్ ఇచ్చుకుని హై లెవెల్లో పెట్టుకుంటారు. అలాగే న్యాయ వ్యవస్థకు సంబంధించి కూడా కొంతమంది తక్కువగా ఉన్నటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా వాళ్ళకి ఎక్కువ ప్రమోషన్స్ ఇచ్చి వాళ్ళ జడ్జి లెవెల్లోనే వాటిలోనే వాళ్ళని పెట్టుకుంటారు. ఆ వ్యవస్థలో కూడా ఉంది. బట్ అది పక్కన పెట్టేస్తే పోలీస్ వ్యవస్థకు సంబంధించి అయితే మాత్రం ఇట్లాగా వాళ్ళు ప్రతిపక్షానికి వెళ్ళిన తర్వాత అయినా సరే ఈ ఆఫీసర్లు ఉంటే మాత్రం ఖచ్చితంగా వీళ్ళకి ఫేవర్గా చేస్తూ ఉండేవాళ్ళు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళకి ఫరక్ పడదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కొత్త ట్రెండ్ ఏం వచ్చిందని అంటే, విఆర్ లో పెట్టడం, అంటే వేకెన్సీ రిజర్వ్ లో పెట్టడం అలవాటైంది. అంటే చాలా మందిని కూడా వేకెన్సీ రిజర్వ్ లో పెట్టేస్తే వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళకి శాలరీ వెళ్తుంది, కానీ వాళ్ళ పని ఏమి ఉండదు, ఖాళీగా కూర్చోవటమే. అంటే వాళ్ళకి అంటే ఒక రకంగా చెప్పాలంటే కూరలు తీసేసినట్టు అనమాట, అట్లా చేసేస్తారు. ఆ తర్వాత వాళ్ళకి ఫేవర్గా ఉండేటువంటి ఆఫీసర్లకి మళ్ళీ ప్రమోషన్స్ ఇచ్చుకొని కొంతమందిని తయారు చేసుకుంటారు. మళ్ళీ టీడీపీ హయాంలో ఇబ్బంది పడినటువంటి వ్యక్తుల్ని మళ్ళీ వాళ్ళు ఆ పోస్టింగ్లు ఇచ్చుకొని ఉంటారు. అంటే ఇప్పుడు ఎట్లా అంటే, ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడే వాళ్ళ పవర్ ఉంటుంది, అధికారంలో లేనప్పుడు వాళ్ళకి పవర్ ఉండదు. వాస్తవంగా అయితే రాజ్యాంగబద్ధంగా మామూలు పోలీస్ వ్యవస్థ పనిచేయాలి. కానీ ఇప్పుడు మన మీడియా ఎలాగైతే తయారైందో అలాగే ఎక్కువ పర్సెంట్ ఇది కూడా అయింది అనేటువంటి వాదన బలంగా ఉంది. సరే, ఓకే. ఇప్పుడు దీంట్లో వింత ఏముంది అంటే ఉంది. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ట్రెండ్, పాత ట్రెండ్ కొత్త ట్రెండ్ అయిపోయింది కదా. దీంట్లో ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు కూడా అటు టీడీపీ అంటే రెడ్ బుక్ ఉంది కదా, టీడీపీ పార్టీ నాయకుల్ని కార్యకర్తలను అన్యాయంగా అక్రమంగా ఎవరైతే ఇబ్బంది పెడతారో వీళ్ళందరినీ కూడా చాలా మందిని కూడా వీళ్ళు కూడా వీఆర్ లో పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎక్కువ మంది ఉండేటువంటి వాళ్ళట. ఇది బాగా చర్చ జరుగుతుంది, చాలా మంది చర్చించుకుంటున్నారు కూడా. కానీ ఏమైనా కూడా ఇది నిజం, అంటే తక్కువ ఎక్కువ కదా, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుకోవాలి. వాళ్ళైనా వీఆర్ లో పెట్టారు, వీళ్ళైనా వీఆర్ లో పెట్టారు. ఎవరు ఫేవర్ గా ఉండేటువంటి పోలీసు వ్యవస్థలో వాళ్ళకి ఉన్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి, మనకు తెలుసు. ఇప్పుడు ఏమైంది అంటే దాన్ని ఏమంటారంటే ఏదో అంటారు సామెత, ముగుడిని కొట్టి మొలసాలకి కింద ఏదో సంథింగ్ ఏదో ఉంది. అట్లాగా ఇప్పుడు వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక నాయకుడు పోలీసుల్ని వీఆర్ లో పెట్టేస్తున్నారు, వాళ్ళకి పన్నులు లేకుండా చేస్తున్నారు, వాళ్ళకి జీతాలు కూడా సరిగ్గా ఇవ్వట్లేదు, వాళ్ళకి కొంతమంది జీతాలు వెళ్తున్నాయి కానీ వాళ్ళకి పనులు ఉండట్లేదు అనేటువంటి విధంగా. అంటే ఇప్పుడు ఏంది, వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి పోలీసులు ఎవరైతే ఉంటారో, వైసీపీ పార్టీకి ఫేవర్ గా ఉండేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో చాలా వరకు కూడా వాళ్ళని పక్కన పెట్టేస్తారు. టీడీపీ పార్టీలో కూడా వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పక్కన పెట్టేసింది. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు ఉన్నారు, ఆయన ఎలా అల్లాడించేశారు తెలుసు కదా. అసలు ఆయనకి పోస్టింగ్ లేకుండా చేస్తారు. ఆయనకి పోస్టింగ్ తర్వాత అసలు కనీసం శాలరీ కూడా ఇవ్వలేదు ఆయనకి. ఆయన ఇక కోర్టుకు వెళ్ళి శాలరీ ఇవ్వాలి అని చెప్పేసి కోర్టు చెప్తే ఆయన వచ్చి మళ్ళీ పోస్టింగ్ తీసుకొని అట్లా కూర్చున్నాడు. ఉదయాన్నే రిటైర్మెంట్. అంటే ఆయన ఒక్కరోజు కూడా డ్యూటీ చేసినటువంటి పరిస్థితులు లేవు. అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో డ్యూటీ చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ఆయన విపరీతంగా 5 సంవత్సరాలు అల్లడిచ్చేశారు. ఆ తర్వాత ఆయన ఒక్క రోజు కూడా చేయకుండా రిటైర్డ్ అయిపోయారు. మీకు ఇది మన కళ్ళ ముందు జరిగినటువంటి, ఇట్లా ఇంకా మనకు కనపడకుండా మనకు తెలియకుండా ఎంతమంది ఆఫీసర్స్ సఫర్ అయ్యారో మనకు తెలియదు. ఇక్కడ బాగా గమనించండి, వైసీపీ పార్టీ అధికారంలో ఉంటే టీడీపీ ఫేవర్ గా ఉండేటువంటి వ్యక్తులు గాలిలో ఉంటారు, టీడీపీ పార్టీ అధికారంలో ఉంటే వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు గాలిలో ఉంటారు. ఇదే సింపుల్ గా చెప్పాలి. ఎంతతో పోతే ఓకే, కానీ ఇద్దరు చేసి కూడా ఇప్పుడు టీడీపీ పార్టీ పోలీసులను ఇబ్బంది పెడుతుంది, విఆర్ లో పెడుతుంది వాళ్ళని, అంటే వేకెన్సీ రిజర్వ్ లో పెడుతుంది. ఇది చాలా అన్యాయకరమైనటువంటి ఇష్యూ అని చెప్పేసి వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కోర్టుకు వెళ్ళటం అనేది ఇక్కడ ఇంత పాయింట్ వింతగా ఉన్నటువంటి విషయం. అంటే అసలు వాళ్ళకి విఆర్లు పెట్టినట్టు, పోలీసులని బాగా పనిచేయించుకున్నట్టు, అట్లాగే ఏబి వెంకటేశ్వరరావు గారిని ఎంత ఇబ్బంది పెట్టారు, అదేవిధంగా పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి చాలా మందిని ఇబ్బంది పెట్టారు. వాళ్ళకి ఫేవర్ అయినటువంటి వాళ్ళు వాళ్ళకున్నారు, వీళ్ళకి ఫేవర్ అయినటువంటి వాళ్ళు వీళ్ళకున్నారు. కానీ దీన్ని కాదని చెప్పేసి కోర్టుకు వెళ్ళటం అనేది ఇక్కడ వింత. ఇది నేను చెప్తున్నటువంటి విషయం. కోర్టు అని చెప్పింది, వాళ్ళకి ఏం పోస్టింగ్లు ఇవ్వాలి, వాళ్ళని ఎలా పని చేయించుకోవాలనేది మా పని కాదు. అది వాళ్ళకి ఏదైనా శాలరీ రాకపోయినా లేకపోతే మా పరిస్థితి ఉందని చెప్పేసి వాళ్ళకి హక్కు ఉంది కదా, వాళ్ళ కోర్టుకు రావచ్చు కదా అని చెప్పేసి కోర్టు చెప్పింది. అసలు మీకేంటి సంబంధం మధ్యలో అని చెప్పింది. అంటే చూడండి ఎంత భయంకరమైనటువంటి విషయం ఇదే. ఇప్పుడు వైసీపీ పార్టీ చేస్తున్నటువంటి పని కూడా ఇదే. అంటే వాళ్ళు చేసినటువంటి తప్పులని సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం చేయకుండా ఇప్పటికీ కూడా మేము కరెక్టు, మేము అద్భుతంగా పరిపాలించాం, అందుకే ప్రజలు మమ్మల్ని ఓడించారు, ఇదే ఈ వాదన తప్పితే వేరేది లేదు. ఇప్పుడు మామూలుగా మీరు విఆర్లో పెట్టారు, మీ అధికారంలో ఉన్నటువంటి అది చాలా వరకు భయంకరంగా పెట్టారు. ఇప్పుడు టీడీపీ పార్టీకి సంబంధించి వాళ్ళని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళని కూడా వీళ్ళు విఆర్లో పెట్టారు, ఇద్దరు చేశారు. కానీ వైసీపీ పార్టీ చేయనట్టు అధికారం అంటే కోర్టుకు వెళ్ళి ఇప్పుడు ప్రభుత్వం చేస్తోంది అనేటువంటి విధంగా కోర్టుకు వెళ్ళడం కరెక్టా? దాన్ని కోర్టు కూడా ఒప్పుకోలేదు. మరి ఇట్లా ఉండిద్ది అనమాట వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి విషయం. బట్ నేను అంటుంది అదే, తప్పుని గమనించుకోవాలి. మేము అంతా పర్ఫెక్ట్ గా చేసాం, అయినా ప్రజలు ఓడించారు. ఈ భ్రమల్లో ఉంటే ఇంకా ఎంతకాలం అనేది మాత్రం తెలియదు. కానీ ఈ భ్రమల్లో ఉంటే ఇక వైసీపీ పార్టీకి భవిష్యత్తు అనేది ఉంటుందా? బట్ తెలియదు. ఈ చర్చ అయితే జరుగుతుంది. మరి ఏమైతే చూద్దాం.